మేమంతా అనే నినాదంతో మరి బీసీ ఫార్టీ టూ పర్సెంట్.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పొల్కంపల్లిలో సిపిఎం ఆధ్వర్యంలో బంద్ నిర్వహించి కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు చెరుకూరి నరసింహ, ఆమనగంటి నరసింహ, శాఖ కార్యదర్శులు యాదయ్య, కరుణాకర్ రెడ్డి, స్వామి, సీనియర్ నాయకులు గూడెం అశోక్, పీఏసీఎస్ డైరెక్టర్ బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి బీసీ రిజర్వేషన్లపై బీజేపీ ద్వంద్వ వైఖరిని. ఖండించండి బీసీ రిజర్వేషన్లపై బీజేపీ ద్వంద్వ వైఖరిని.
బీసీ రిజర్వేషన్ కు మన రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసినా కానీ కేంద్ర ప్రభుత్వము ఈ అమలు చేయడానికి సిద్ధంగా లేదు. బీసీల మీద ఈ బీజేపీ ప్రభుత్వము ప్రేమలు అనేది ఏ రకంగా చూస్తా ఉందంటే అలరాజ వర్గాన్ని ఆ రకంగానే చూస్తా ఉంది. కనుక ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని మన తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం మద్దతు ఇచ్చినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వము మద్దతు తెలిపినా కానీ ఇవాళ బీజేపీ ఇవాళ బీసీల మీద కుట్ర వేసి ఇవాళ.
కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం అనేది జరిగింది. అదేవిధంగా మంత్రివర్గం ఆర్డినెన్స్ ఆమోదించి గవర్నర్ గారికి కూడా పంపించడం అనేది జరిగింది. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వకుండా ఈరోజు అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ రాష్ట్రంలో బీజేపీ రిజర్వేషన్లకు అనుకూలమని చెప్తూనే కేంద్రంలో మాత్రం ఈరోజు రిజర్వేషన్లు అడ్డుకు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీసీల పట్ల బీజేపీ యొక్క మోసపూరితమైనటువంటి ద్వంద్వ వైఖరిని బీసీలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇట్లాంటి బీసీలకు అన్యాయం చేసేటటువంటి చర్యలను బీజేపీ చేస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి పుట్టగ.